పశ్చిమ గోదావరి జిల్లాలోని కాళ్ల మండలం ఏలూరుపాడులోని రామాలయంలో ఏకాహం కార్యక్రమం అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించబడింది. ఆలయ కమిటీ నిర్వాహకుల ఆధ్వర్యంలో ఈ పవిత్ర కార్యక్రమం ఆదివారం ఉదయం ఆరు గంటల నుంచి సోమవారం ఉదయం ఆరు గంటల వరకు ఇరవై నాలుగు గంటల పాటు ఏకధాటిగా దైవనామస్మరణతో జరిగింది. ఈ ఏకాహం కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ లలితా సహస్రనామ పారాయణం, శ్రీ హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం, భగవద్గీత వంటి పవిత్ర స్తోత్రాలను భక్తిభావంతో పఠించారు. ఆర్యవైశ్య సమాజం ఈ కార్యక్రమాన్ని అత్యంత నిష్ఠతో, శ్రద్ధాభక్తులతో నిర్వహించడం ద్వారా ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరింత పవిత్రం చేసింది. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం భక్తిమయ వాతావరణంతో కళకళలాడింది. భక్తులు దీపారాధన, అర్చన, అభిషేకం వంటి పూజా కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొందారు. అలాగే స్థానిక ప్రజలు, పరిసర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు ఈ ఏకాహంలో పాల్గొని ఆధ్యాత్మిక ఉత్సాహంతో దేవీ సన్నిధిలో సమయం గడిపారు. ఈ కార్యక్రమం ద్వారా భక్తులలో ఆధ్యాత్మిక చైతన్యం మరింత పెరిగిందని, సమాజంలో సామరస్యం, శాంతి, భక్తిభావం వ్యాప్తి చెందుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ ఏకాహం కార్యక్రమం ఏలూరుపాడు గ్రామంలో ఆధ్యాత్మిక జాగృతికి ఒక మైలురాయిగా నిలిచింది.
ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళమండలం ఏలూరుపాడు బజారు శ్రీ రామాల రామాలయంలో శయన ఏకాదశి అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి పర్వదిన పురంచు పురస్కరించుకుని ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో తటవర్తి సుబ్రహ్మణ్య గుప్త దంపతులచే ఈ యొక్క ఏకాదశి పూజా కార్యక్రమం చేయడం జరుగుతోంది. ఈ యొక్క గ్రామంలో గత డెబ్బై సంవత్సరాల నుంచి నాకు తెలుసుండి ఈ యొక్క ఏకాహం కార్యక్రమం జరుగుతుంది. నేను మూడో తరంగా చేయిస్తున్నాను. ఈ యొక్క ఆలయంలో శ్రీనివాసుల వెంకటాచార్యులు గారు అర్చక స్వామిగా ఉంటున్నారు. ముందుగా వీరు నాన్నగారు, వీరి తాతగారు కూడా చేశారు. ఈయనది కూడా మూడో తరం. మా యొక్క ఇద్దరు కూడా సుమారుగా దాదాపు ఇరవై సంవత్సరాలు పైబడి ఈ యొక్క ఆలయంలో శ్రీరామచంద్ర స్వామి వారి కళ్యాణాలు ఐదు రోజులు జరుగుతాయి. ఈ చుట్టుపక్కల గ్రామంలో ఐదు రోజుల కళ్యాణం జరిగే ఏకైక రామాలయం ఈ యొక్క ఏలూరుపాడు బజార్ రామాలయం ఒకటి. అందులో భాగంగా ఐదు రోజులు శ్రీరామ కళ్యాణం, తదనంతరం ప్రతి ఏకాదశికి కూడా ఈ యొక్క స్వామివారికి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము మూడు పూట్ల పూజా కార్యక్రమం, మర్నాడు ద్వాదశి రోజు నాడు పూజా కార్యక్రమం చేయడం జరుగుతుంది.
మేము ఐదు సంవత్సరాలుగా మేము కూర్చుంటున్నామండి. ఈ పూజ చేసుకోవడం వల్ల మాకు సంతోషంగా అనిపిస్తుంది. వరుసగా కాదు కానీ ఈ ఐదు సంవత్సరాలుగా కూర్చున్నాం. ఆ ఈ పూజా కార్యక్రమం మా పంతులు గారు మూర్తి గారు చేపిస్తారు. ఇక్కడ ఉప్పయ్య గారి సహకారంతో జరుగుతుంది. ఇది చేయడం వల్ల మాకు సంతోషంగా అనిపిస్తుంది. ఇక్కడ అందరూ కూడా ఆర్య వైశ్యులు అందరూ కూడా కలిసి ఏకాహం కార్యక్రమంలో అందరూ పాల్గొంటారు. అలాగే ఈ రోజు మాత్రం రేపు మా రేపు ఉదయం వరకు ఇది జరుగుతూనే ఉంటది ఏకాహం కార్యక్రమం.
జై శ్రీరామ్. ఈ ఏకా కార్యక్రమం అనేది ఆ ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల మట్టి చేస్తున్నారు. మా పూర్వీకులు, మా తాతగారు, మా నాన్నగారు, మా మామయ్య గారు, మా చాలా మంది పెద్దలు అందరూ కూడా చాలా మంది చేసేవారు. నేను నలభై సంవత్సరాలు బట్టి ఇక్కడ ఈ కార్యక్రమంలో చేస్తున్నాం. ఏకాదశి, తొలి ఏకాదశి ఆ మూడు గంటలు మూడు గంటలకి మా సమాజాలు పెట్టుకుంటూ మూడు గంటలు మూడు గంటలు మారుతారు సమాజాలు, అలాగా చేసుకుంటున్నాం. ఈ మా మహిళలు, ఆర్యవైశ్య మహిళలు, బ్రాహ్మలు, అన్ని వర్ణాలు, హిందువులు కూడా కొంతమంది కలుపుతారు. వాళ్ళు కూడా దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారు. ప్రతి ఏటా మాకంటే ఇద్దరు ముక్కోటి కూడా చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ తొలి ఏకాదశి ఒకటే చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఉంటారు రెండు వందల మంది, మూడు వందల మంది పాల్గొంటారు దీంట్లో.
ఈ కార్యక్రమం అంతా కూడా సహాయ సహకారం.
ఉదయం ఆరు గంటలకు ప్రారంభించి ఇరవై నాలుగు గంటలు అఖండ హరినామ సంకీర్తన, ఏకనామం కాకుండా సర్వనామాలు, అన్ని దేవుళ్ళ పాటలు పాడుకుంటూ ఇరవై నాలుగు గంటలు మళ్ళీ ఈ రోజు ఉదయం కానించి తెల్లారు ఉదయం ఆరు గంటల దాకా గ్రామస్తులు, ఆర్వేసులు గ్రామస్తులు సహాయ సహకారంతో కార్యక్రమం చేస్తారు. జై శ్రీరామ్.